క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో గుప్తుల పతనాంతరం వారి సామంతులుగా ఉన్నటువంటి వారు స్వతంత్రాన్ని ప్రకటించుకొని మరి అనేక రాజవంశాలు వెలిశాయి. మరి అందులో ఒక వంశమే పుష్యభూతి వంశం. మరి ఏ భూతి? పుష్యభూతి వంశం. మరి పుష్యభూతి వంశం గురించి ఆధారాలు ఏవైతే ఉన్నాయా అంటే మనకు గ్రంథాల పరంగా కావచ్చు, శాసనాల పరంగా కావచ్చు ఆధారాలు కలువు. మరి గ్రంథాలను చూసినట్లయితే బాణుడు రచించినటువంటి హర్ష చరిత్ర, అదేవిధంగా కామాంధకుడు రాసినటువంటి రాసినటువంటి నీతిసారం, మరి హర్షుని కాలంలో ఇతని యొక్క సామ్రాజ్యానికి సందర్శించినటువంటి హూయాన్ సాంగ్ హూయాన్ సాంగ్ రాసినటువంటి సియుకి గ్రంథం ద్వారా వీరి యొక్క వీరి యొక్క రాజ్య పరిపాలన గురించి తెలియజేస్తుంది. మరి సియుకి, ఏయుకి, సియుకి, ఈ సియుకి గ్రంథం ద్వారా బౌద్ధం గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి దీన్ని రాసింది హూయాన్ సాంగ్. అదేవిధంగా శాసనాల పరంగా చూసినట్లయితే శాసనాల పరంగా చూసినట్లయితే అట్లయితే హర్షుడు వేయించినటువంటి మధుబన్ బన్స్కేరా మధుబన్ మధుబన్ బన్స్ బన్సుకేరా శాసనాల ద్వారా మనకు వీరి యొక్క పరిపాలనా విధానం తెలియజేస్తుంది. వంశస్థులు స్థాపకుడు ఎవరు అంటే స్థాపకుడు మహారాజా పుష్యభూతి. మహారాజా పుష్యభూతి. మరి మహారాజా పుష్యభూతి గుప్తుల కాలంలో సామంతుడుగా ఉన్నాడు. సామంతుడు. మరి ఇతని తర్వాత వచ్చిన వాడే ప్రభాకర వర్ధనుడు.
వర్ధనుడు. మరి వీళ్ళు రాజధాని ఏది అంటే స్థానేశ్వర్. స్థానేశ్వర్ని బేస్ చేసుకొని పరిపాలించడం జరిగింది. మరి స్థానేశ్వర్ ఎక్కడ కలదు అంటే ప్రస్తుతం హర్యానా హర్యానా ప్రాంతంలో కలదు. మరి ప్రభాకర వర్ధనికి ముగ్గురు, ఇద్దరు కుమారులు, ఒకరు కుమార్తె. మొదటి కుమారుని పేరు రాజవర్ధనుడు, రెండో కుమారుని పేరు హర్షవర్ధనుడు హర్షవర్ధనుడు. మరి కూతురు వచ్చేసి రాజశ్రీ. రాజశ్రీ ఏ శ్రీ రాజశ్రీ. మరి ఈ రాజశ్రీని కనోజు కనోజు పరిపాలిస్తున్నటువంటి గృహవర్మకిచ్చి వివాహం చేసెను వివాహం చేసెను. మరి ఇతడు ఏ వంశస్థుడు అంటే మౌకరి వంశస్థుడు, మౌకరి వంశం. మరి ఈ రాజవర్ధనుడి కాలంలోనే మరి తన బావ అయినటువంటి గృహవర్మ పైన బెంగాల్, బీహార్ పరిపాలిస్తున్నటువంటి రాజులు కనోజు పైన దండయాత్ర చేయడం జరిగింది. మరి మరి ఈ రాజవర్ధని కాలంలో బెంగాల్ పరిపాలిస్తున్నటువంటి దేవగుప్తుడు, బెంగాల్ దేవగుప్తుడు ఈ కనోజును పరిపాలిస్తున్నటువంటి గృహవర్మ పైన దండయాత్రకు పూనుకుంటాడు. మరి ఈ గృహవర్మకి దండయాత్ర చేయడానికి ఇతను ఎవరి సహాయం కోరుతాడంటే బీహార్ని పరిపాలిస్తున్నటువంటి గౌడవ శశాంకుణ్ణి సహాయం కోరుతారు. మరి వీరిద్దరు కలిసి, దేవగుప్తుడు గౌడవ శశాంకుడు కలిసి కనోజును పరిపాలిస్తున్నటువంటి గృహవర్మ పైన దండయాత్ర చేస్తే ఈ దండయాత్రలో గృహవర్మ మరణించడం జరిగింది. మరి ఈ వార్తను అందుకున్నటువంటి రాజవర్ధనుడు హుటాహుటిన స్థానేశ్వర్ నుంచి స్థానేశ్వర్ నుంచి హుటాహుటన కనోజును చేరుకున్నాడు రాజవర్ధనుడు. మరి రాజవర్ధనుడు కనోజు చేరుకున్న తర్వాత బెంగాల్ను పరిపాలిస్తున్నటువంటి దేవగుప్తుణ్ణి హతమార్చుతాడు. కానీ గౌడవ శశాంకుని యొక్క కుట్ర వలన రాజవర్ధనుడు ఇతని చేతిలో మరణించడం జరుగుతుంది రాజవర్ధనుడు. మరి మరణం తర్వాత క్రీస్తు శకం ఆరు వందల ఆరులో పరిపాలనకు వచ్చిన వాడే హర్షవర్ధనుడు. మరి ప్రభాకరుని మరణాంతరం రాజ్యాధికారానికి వచ్చినది హర్షవర్ధనుడు. మరి ఇతడు క్రీస్తు శకం ఆరు వందల ఆరు సంవత్సరంలో రాజ్యానికి వస్తే మరి ఆరు వందల నలభై ఏడు వరకు పరిపాలించడం జరిగింది. మరి తన అన్న అయినటువంటి రాజవర్ధనుణ్ణి మరియు గృహవర్ణని చంపినటువంటి బెంగాల్ సారీ బీహార్ బీహార్ పాలకుడైనటువంటి గౌడ శశాంకుడిని ఓడించడం జరిగింది హర్షవర్ధనుడు. ఓడించి కనోజును కనోజును వశపరుచుకున్నాడు హర్షవర్ధనుడు. మరి కనోజును జయించిన తర్వాత స్థానేశ్వర్ నుంచి వీరి స్థానేశ్వర్ నుంచి రాజధానిని కనోజుని మార్చడం జరిగింది హర్షవర్ధనుడు. మరి ఇతని యొక్క బిరుదులు ఏమి అంటే ఒకటి రాజప్రభు, మరొకటి శిలాదిత్య. మరి శిలాదిత్య రాజ్యానికి వచ్చినప్పుడు కనోజును స్థానేశ్వర్లో కలుపుకొని స్థానేశ్వర్ నుంచి రాజధానిని కనోజునకు మార్చినప్పుడు ఇతడు శిలాదిత్యతో బిరుదుతో తీసుకొని పట్టాభిషేకం చేసుకున్నాడు. అంటే రాజ్యాన్ని స్థాపించడం జరిగింది శిలాదిత్య బిరుదుతో. మరి ఆ తరువాత ఇతడు జయించిన రాజ్యాలు, హర్షవర్ధనుడు జయించిన రాజ్యాలు ఏవి అంటే ఓ బేబీ ఆగు, మీ బేబీ కాదండి ఈ బేబీ, ఓ బేబీ ఆగు. మరి ఓ బేబీ ఆగు అంటున్నావు, మరి ఏంది నాన్న అంటే ఓ అంటే ఒడిశా, బే అంటే బెంగాల్, బి అంటే బీహార్, ఆ అంటే అస్సాం, గు అంటే గుజరాత్. ఏరా గుజరాత్ అనే ప్రాంతాలను, ఈ ఐదు సామ్రాజ్యాలను ఉత్తర భారతదేశంలో ఏకాచక్రాధిపత్యం కింద వీటన్నిటిని జయించడం జరిగింది హర్షవర్ధనుడు. మరి తర్వాత ఇతడు ఒక ఆరు వందల ఇరవై నాలుగు సంవత్సరంలో క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగు సంవత్సరంలో కనోజ్ అసెంబ్లీ అని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అసెంబ్లీ ఎందుకున్నానా అంటే వివిధ మతస్థులైనటువంటి మత సామరస్యం ఉన్న పండితులతోటి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సభలో ఎంతమంది పాల్గొన్నారంటే పదివేల పదివేల మంది దాకా పాల్గొనడం జరిగింది. ఈ సభ పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. మరి దీనికి అధ్యక్షత వహించినటువంటిది ఎవరు నానా అంటే హోయాన్ సాంగ్. హోయాన్ సాంగ్. మరి హోయాన్ సాంగ్ దీనికి అధ్యక్షుడు వహించిండు. ఆ తర్వాత ఇతను ఒక నర్మదా యుద్ధం అని చేసిండు. మరి ఈ నర్మదా యుద్ధం అంటే ఎవరెవరికి మధ్య జరిగిందో చూద్దాం. ఈ నర్మదా యుద్ధం ఉత్తర భారతదేశాన్ని ఏక చక్రాధిపత్యం కింద పరిపాలించినటువంటి హర్షవర్ధనుడు దక్షిణ భారతదేశానికి వచ్చేసి నర్మదా యుద్ధం చేయడం జరిగింది. మరి ఈ నర్మదా యుద్ధం ఎందుకు చేశాడంటే నర్మదా పరివార ప్రాంతాన్ని కోసం ఇద్దరి రాజుల మధ్య ఇతను రాజుల మధ్య యుద్ధం చేయడం జరిగింది. అతను రెండో బాదామి చాళుక్యుడైనటువంటి రెండో పులకేశితో నర్మదా యుద్ధం జరిగింది. మరి ఈ రెండో పులకేశి ఇతన్ని హర్షవర్ధన్ని ఓడించడం జరిగింది. మరి హర్షవర్ధన్ యొక్క పరిపాలనలో తన జీవితంలో మొదటి ఓటమి ఏది అంటే నర్మదా యుద్ధమే అని చెప్పాలి. మరి ఈ నర్మదా యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది అంటే క్రీస్తు శకం ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై నాలుగు మధ్య జరిగింది అని మనకు ఎవరు చెప్తున్నారు అంటే రాధాకుమార్ ముఖర్జీ. రాధాకుమార్ ముఖర్జీ. ఏ ముఖర్జీ? రాధాకుమార్ ముఖర్జీ అనే పండితుడు తెలియజేస్తున్నాడు. తర్వాత హర్షవర్ధన్ యొక్క పరిపాలన విధానం, మత సామరస్యం, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మరి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.